ఫస్ట్ ఇలాంటి ఒక క్యాబేజీని తీసుకోండి. దాన్ని రెండు భాగాలు చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. చిన్న చిన్న పీసెస్ అయితే మనకు గోబీ డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగుంటుంది. చూడండి, వీడియోలో ఎలా చూపించానో అలా డీప్ ఫ్రై చేయడానికి ఇవి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా పీసెస్గా చేయాలి. కట్ చేసిన క్యాబేజీని ఒక ప్లేట్లో మనం తీసుకుందాం. డీప్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: పెద్ద బౌల్ మైదా, మైదాలో హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఫుడ్ కలర్, ఇది పూర్తిగా ఆప్షనల్. ఒక గ్లాస్ వాటర్. డీప్ ఫ్రైకి నాలుగు ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఫస్ట్ మనం ఒక ప్లేట్లో క్యాబేజీ తీసుకున్నాం కదండి, అందులోకి రెండు కప్పుల మైదా, ఒక cup cornflour, food colour add చేస్తే చేయండి, లేదంటే మీ ఇష్టం. వీటిని మిక్స్ చేయండి. క్యాబేజీలో మనకు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ మిక్స్ ఒకసారి చేసేసి తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకు గట్టి ముద్దలాగా తయారవుతుంది చూడండి. డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టేసి అందులో సరిపడా ఆయిల్ వేయాలి. లో ఫ్లేమ్లోనే చేయండి, అప్పుడు బాగుంటాయి. ఇప్పుడు మనం పైకెత్తి ఇలా అన్నప్పుడు గట్టిగానే ఉండాలండి. సో చూడండి, వీడియోలో చూపించినప్పుడు మసాలా కోసం అల్లం వెల్లుల్లి ఒక కప్, కొత్తిమీర ఒక కప్, ఆనియన్స్ కొన్ని, చిల్లీ, టమోటో, ఇవి మనకు కావాల్సిన మసాలా అండి. ఇప్పుడు వీటిని బ్లెండ్ చేసుకోండి. ప్యాన్ అందులో కొంచెం ఆయిల్ వేసి మనం కొంచెం కరివేపాకు, ఆనియన్స్ వేసి కొద్దిగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం మనకు కావాల్సితే చిల్లీ వేయండి, మీ ఇష్టం, అది ఆప్షనల్. వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేయండి. తర్వాత టమాటో సాస్, తర్వాత చిల్లీ సాస్ యాడ్ చేయండి. కొత్తిమీర, చిల్లీ సాస్ ఇవన్నీ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మనము వీటిని కలుపుకోవాలండి. ఆయిల్ పైకి రావాలి, అలా వస్తే బాగా ఇవి కొంచెం అంటే మనకి పచ్చివాసన వెళ్ళిపోతుంది. మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి మరి ఇంకొకసారి లో ఫ్లేమ్లో చేయాలండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే మనం వీటిని ఇప్పుడు నీట్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇందులో డీప్ ఫ్రై చేసినటువంటి గోబీ ఉంది కదండి, అది మనం వేసి మరి వీటిని నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. సిక్స్ మినిట్స్ దీన్ని వేడి కావాలండి. వేడి అయిన తర్వాత దీంట్లో కొంచెం టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన హెల్దీ అండ్ గోబీ రెడీ అవుతుందండి. చూడండి ఎలా ఉందో.